ఏడాదికి ఒకసారి వచ్చే నాటు పుట్టగొడుగులు అంటే ఎవరికి ఇష్టముండదు? ఏది ఏమైనా నాటు పుట్టగొడుగులు రుచే వేరు కదా. ఇలాంటి అవకాశం కందుకూరు పట్టణంలో పుట్టగొడుగుల కూర ప్రియులకు దొరుకుతుంది. పట్టణంలోని పామూరు రోడ్డులో ఎన్టీఆర్ విగ్రహం వద్ద, అంకమ్మ గుడి వద్ద పుట్టగొడుగుల అమ్మకాలు జోరుగా సాగుతున్నాయి. మహిళలు పుట్టగొడుగులను బుట్టల్లో తెచ్చి చిన్న కట్ట వంద రూపాయలు, పెద్ద కట్ట రెండు వందల యాభై రూపాయల వంతన విక్రయిస్తున్నారు. ఈ సీజన్లో దొరికే నాటు పుట్టగొడుగుల కోసం జనం ఎగబడికొంటున్నారు. కనిగిరి, మాలకొండ అడవుల్లో ఈ పుట్టగొడుగులను మహిళలు సేకరిస్తున్నారు. కందుకూరు పట్టణానికి తెచ్చి జోరుగా అమ్మకాలు సాగిస్తున్నారు. నాటు పుట్టగొడుగులకు మంచి గిరాకీ ఉండడంతో మహిళలు ఈ సీజన్లో ఉపాధిగా పెట్టుకున్నారు.
కానీ మేము పొలాల్లో పుట్టకొక్కులు పెరుక్కొచ్చుకోవటానికి వెళ్తాము. పొద్దున్న ఉదయానికి పోతే మధ్యాహ్నానికి వస్తాము. ఈ కట్ట అయితే రెండు వందలు పెద్ద కట్ట. ఈ మూడు కట్టలు వచ్చి నూట యాభై. మేము అమ్ముకుంటున్నాం, కందుకూరుకు వచ్చి అమ్ముకుంటున్నాము. మళ్ళీ మధ్యాహ్నానికి వెళ్ళిపోతాము మా ఊరికి సాయిపేటకి. నా పేరు రాణి.
అన్నీ అమ్ముడు పోతాయా?
అన్నీ అమ్ముడు పోతాయి సారు.
నా పేరు లక్ష్మి. పుట్టకొక్కులు అమ్ముకుంటాము మేము. పొలాలు పామూరు, మాలకొండ అడవి. కట్ట కట్ట వంద రూపాయలు, కట్ట వంద, ఎనభైకి డెబ్బైకి అట్ట ఇస్తాము.
ఆ. ఉమ్.
మాకు జీవనం వీటి మీదే. ఇవి వచ్చేది రెండు మూడు నెలలు. ఈ రెండు మూడు నెలలు మేము ఇక్కడ వ్యాపారం చేసుకుని ఎవరి ఇళ్ళకి వెళ్ళిపోతాము.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై fifteen percent discount. C M R Jewellers, Chandana Brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.